ఓం నమ శివాయ, సూర్య భగవానుడు నమో నమః. ఇంకో వీడియో ఎక్స్ట్రా ఉంది, అది నెక్స్ట్ వస్తుంది. అది కూడా బోర్డుది చాలా బాగుంటుంది, అది కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ కోరుతున్నాను. పొద్దున్నే సూర్యుడు వచ్చే విజువల్ చూడండి ఎంత అందంగా ఉందో. అంతకన్నా ముందు మనం ఒక పని చేయాలి, అదే కాళ్ళ కుర్చీలో తీసుకుని వద్దాం. అది తీసుకొచ్చిన తర్వాత మాట్లాడదాం.
మొత్తానికైతే నేను విజయం సాధించుకొని వచ్చాను. ఇప్పుడు హాయిగా ఉంది ఫ్యాను. ఓకే, సూర్యుడు చూడండి, విజువల్ ఎంత ఎంత కలర్ఫుల్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి. పాతాళ గంగ
చూసారు పాతాళ గంగలు పొద్దున్నే ఎట్లా అందంగా ఉందో, ప్రకృతి అందాలు. ఇవాళ మంగళవారం కాబట్టి మంగళవారం రోజు స్పెషల్ దర్శనం ఉన్నది, అంటే స్వామిని తాకే దర్శనం. మధ్యాహ్నం ఒకటి నుంచి నాలుగు గంటల వరకు ఉంటుంది ఈ దర్శనం. స్వామిని దర్శించుకుంటే అన్ని పాపాలు పోతాయి. స్నానం చేసి మనం దర్శనానికి కాదు, కాసేపు ఎంజాయ్ చేసేదానికి షాపులు చూద్దాం. మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నాను, చాలా నొప్పులుగా ఉన్నాయి. ఓం నమ శివాయ. మా స్వామిని ఒక ఫోటో తీయమని చెప్పాను, స్వామి ఒక ఫోటో తీసామని చెప్పాను. ఆ స్వామి తీస్తాను ఫోటో. నిలబడు స్వామి, నిలబడు. అదే అట్లా ఉండాలి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఇప్పుడు మనం
మొత్తానికైతే స్వాములు పాతాళ గంగ నుంచి చిన్నగా వచ్చేసాం పైకి. ప్రాణం ఆయాసం వేస్తుంది, ఆకలి వేస్తుంది, దప్పికి దాహం వేస్తుంది. ఇవన్నిటి మించి స్వామిని దర్శించుకోవాలని అనిపిస్తుంది అంతే. ఓం నమ శివాయ. దర్శనం పన్నెండు గంటలకంట అప్పుడే స్వామిని తాకనిస్తారని తెలిసింది. Okay, thank you.
ప్రతి క్షేత్రంలో వెళ్ళినప్పుడు ఇలాంటి షాపులు చూపించడం నాకు అలవాటు. అట్లాగే శ్రీశైలం కూడా మీకు చూపిస్తున్నాను. ఈ వస్తువుల సామాన్లు, ప్రసాదాలు కానీ, ఇంకా ఏమైనా బొమ్మలు కానీ, ఫోటోలు కానీ అన్నీ ఇక్కడే తీసుకోవచ్చు. టాటోల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి శ్రీశైలంలో. ప్రతి దేవస్థానంలో ఉంటాయి ఇవి. ఈ కంపల్సరీ నేను చూపించాలి, చూపిస్తేనే పిల్లలు కొంతమంది చూసేదానికి బాగున్నది, ఆనందిస్తారు. చూసారు ఎంత బాగుందో. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నమః. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పాతాళ గంగకి వెళ్ళే రూట్లోనే తలనీళ్ళు అంటే కళ్యాణ్ కట్టు ఉన్నది, అంటే తలనీళ్ళు సమర్పించేది. దాని పక్కనే లాకర్ రూమ్స్ ఉంటాయి. మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. పాతాళ గంగ పోయే దారి అంటే ఎవరైనా అడిగినా చెప్తారు, అడిగితే తప్పు లేదు స్వాములు. ఒకసారి అడిగి కనుక్కొని మీరు వెళ్ళొచ్చు. లాకర్లు చాలా బాగుంటాయి, మీకు చూపించాను కదా గత వీడియోలో.
లాకర్లు చాలా బాగుంటాయి, చాలా మంచిది, సేఫ్టీ కూడా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఒక్కొక్క సత్రానికి ఒక్కొక్క క్యాస్ట్ ఉంటుంది. ఆ క్యాస్ట్ వల్ల నేను కొద్దిగా బాధపడాను. బట్ ఎనివే మనకైతే లాకర్లు చిక్కటం వల్ల, మనం లాకర్లో వస్తువులు సామాను తీసుకోవటం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఆనందపడతారు, అందుకని చూపిస్తున్నాను. తలనీటి కట్ పక్కనే ఈ లాకర్లో ఉంటుంది, ఇదే అది. లోపల పోయి compulsory Aadhaar card Aadhaar card మాత్రం కంపల్సరీ మర్చిపోకండి. ఆధార్ కార్డు ఉండాలి లాకర్కి. చూసారా, అందరూ వెళ్ళిపోయారు దర్శనానికి, మేము మాత్రం మిగిలిపోయాం. ఎందుకంటే మధ్యాహ్నం దర్శనం కోసం ఎదురు చూస్తున్నాము. అందుకని కంపల్సరీ ఆధార్ కార్డు తెచ్చుకోండి ప్లీజ్.
స్వాములు మొత్తానికి అయితే మనం రెండోసారి స్వామిని దర్శనం పడిపోయాం. స్వామి మీద మంచిగా దర్శనం జరిగింది. ఇంకా కాసేపులో బయలుదేరుతున్నాం. బయలుదేరి ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్తున్నాం. అంతే, ఇంటికి పోయి ఇంకా పొంగల్ పెట్టుకొని ఇంకా మనం చేయ చేయాల్సి ఆగిపోయిన పనులన్నీ త్వరగా చేసుకుంటే మనకే మంచిది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఓకే స్వామి, మొత్తానికి స్వామి దర్శనం చేసుకొని ఇంకా మనం మనం ప్రయాణం చేసి కావేరికి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి మార్కాపురం అవన్నీ దాటుకుంటూ పోవాలి. నైట్ పన్నెండు అవ్వచ్చు, ఒంటి గంట అవ్వచ్చు, అంత శివయ్య దయ్య ఏమో మనకేం తెలియదు. కాబట్టి ఒక విషయం చెప్తాను, దీక్షలో ఉన్నప్పుడు నిష్ఠగా ఉండాలి. ఎంత మనం పవిత్రంగా ఉంటే ఆ శివయ్య మనల్ని అంత బాగా చూస్తాడు. నేను ఉన్నాను, నన్ను బాగా కరుణించాడు, శివయ్యని బాగా దర్శించుకున్నాను. అంతే. నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళమని సాంగ్ చెప్పాను, ఇంకా సాంగ్కి తెలియాలి ఇంకా. బట్ ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, దీక్ష ఎంత నిష్ఠగా ఉంటే అంత మంచిగా జరుగుతుంది. లేనిపోని మాలో కొన్ని ప కొన్ని పనులు కొంతమంది చేస్తున్నారు, అవి మానుకోవాలని వాళ్ళని చెప్పి అంతవరకు కాదు, నేను చెప్తున్నాను. మన ధర్మాన్ని కాపాడండి. దీక్ష చేస్తే ఎంత మంచిదో మన కుటుంబం కూడా అంత మంచిది, మన దేశానికి కూడా అంత మంచిది, ఈ ప్రపంచానికి కూడా అంత మంచిది. నేనేదో సొల్లు చెప్పట్లేదు స్వామి, బట్ మీరు అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను. ఓకే, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి. Thank you. Me Madhu jackson.
దట్టమైన పెద్ద పెద్ద అడవులుంటవయ్యా, నువ్వు నడవకుంటే అడవిలో ఆగమైతవయ్యా. ఓ గణేశ.